హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Summer మొదలైపోయింది, ఎండలు కూడా బాగా ఎక్కువగానే ఉన్నాయి. ఈ టైంలో మనం ఏం తీసుకున్నా బాడీకి బాగా చలవ చేయాలి. సేమ్ టైం మనకి బలం ఇవ్వాలి. అలానే మనకి డైజెషన్ ప్రాబ్లం ఏం లేకుండా అన్నిటికీ బాగా ఉండే ఫుడ్ని తీసుకోవాలి. లిక్విడ్ లాంటివి ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నది డైలీ కనుక ఒక గ్లాస్ తీసుకుంటే మనకి చాలా బలం వస్తుంది, చలవ చేస్తుంది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇంకా చాలా రకాల ఎక్కువ చాలామందికి అరగదు సరిగ్గా, నెక్స్ట్ గ్యాస్ట్రిక్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. నేను ఇది చేసేది కుండలో చేస్తున్నాను. నేను రీసెంట్గా తీసుకున్నాను ఈ కుండ. అంతకుముందు నా దగ్గర పెద్ద ఉన్నాయి సైజ్ అయితే. ఈ సమ్మర్లో పెరుగు కుండలో తోడు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కన్నా చల్లగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ కుండ తీసుకుని దీంట్లో ఒక ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కుండ లేకపోతే స్టీల్ గిన్నెలో అయినా సరే చేసుకోవచ్చు. ఇది స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి. ఈ లోపు మనం ఇక్కడ పిండి తీసుకున్నాము. ఈ పిండి జొన్న పిండి. ఇక్కడ మనం జొన్న అంబలి చేసుకుంటున్నాం అన్నమాట. దీనికి ఐదు గ్లాసులు నీళ్లు పోసి వేడి చేసుకుంటే ఒక గ్లాసు జొన్న పిండి తీసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం రాగి అంబలి కోనసీమ వైపు ఉన్న వాళ్ళకి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఉన్న వాళ్ళకి రాగి అంబలే తెలుస్తుంది. మాది కోనసీమ కాబట్టి నాకు అసలు ఈ జొన్న అంబలి తెలీదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నా నైబర్స్ చేసుకుంటుంటే చూసి టేస్ట్ చూసాను. టేస్ట్ చాలా బాగుంది, చాలా బలం అంట. ఇక్కడ చాలా హెల్తీగా ఉంటారు అరవై డెబ్బై ఏళ్ళు అయినా సరే. అందుకని నేను తయారు చేస్తున్నాను, చాలా మంచిది. ఈ లోపు మనం కలిపి పెట్టుకున్నాం కదా, అన్ నీళ్ళు వేడవుతుంటాయి కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. తర్వాత మనం కలిపి పెట్టుకున్న జొన్నపిండి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద ఉండల్లాగా కట్టేస్తుంది. నెక్స్ట్ ఈ జొన్న అంబలి చేసేటప్పుడు పాత్రని పెద్దదాన్నే పెట్టుకోవాలి. అంటే సగం వరకే మనకి ఈ అంబలి అనేది ఉండాలి, లేదంటే మనకి ఇది ఉడికే కొద్దీ పొంగు వస్తూ ఉంటుందన్నమాట. పొంగి మళ్ళీ స్టవ్ మీద పడిపోతుంది. కాబట్టి మనం తీసుకు ఒక అర లీటర్ చేసుకుంటుంటే మనం లీటర్ పట్టే గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇది మా ముగ్గురికి, అంటే మా ఇంట్లో మేము ముగ్గురు తాగడానికి చేసుకున్నాము. ఇంచుమించు నేను గ్లాసెస్ చూపించాను కదా, ఆరు గ్లాసెస్ వరకు వచ్చింది. రెండేసి చెప్పినైనా సరే తాగొచ్చు. చాలా బాగుంది టేస్ట్ కూడా ఇది. నేను అందుకనే ట్రై చేశాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది పది నిమిషాలు ఇలా ఉడికించుకుంటే నుగరలాగా వచ్చి మనకి జావా ఎలా ఉంటుంది, కొంచెం గంజి వస్తుంది కదా జిగురుగా, ఆ టైప్లో వస్తుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ కుండని పక్కన పెట్టేసుకోవాలి. కుండ కాబట్టి మనం స్టవ్ మీద పెట్టినా కానీ నేను చేత్తోనే పెట్టాను, ఏ వేడి ఏమీ అంతగా తెలియలేదు. తర్వాత మూత పెట్టేసి రాత్రంతా అలా ఉంచేసుకోవాలి. ఇది రాత్రి చేసుకుని ఉదయం తీసుకోవాలి. ఒకవేళ సాయంత్రం తీసుకోవాలంటే పొద్దున్న చేసుకోవాలి. అలా అయితేనే ఇది బాగుంటుంది. ఎందుకంటే ఇది రాత్రంతా ఉంచుతాం కాబట్టి పులిసి ప్రోబయోటిక్స్ అన్నీ కూడా మంచి బ్యాక్టీరియా దీంట్లో ఫామ్ అవుతుంది. దీంట్లో మనం మజ్జిగ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను. పెరుగులో నీళ్లు వేసుకుని కూడా కలిపి వేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ జావ కొంచెం పలుచగానే ఉంది కాబట్టి పెరుగులో అదే జావని కొంచెం కలిపి నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. మనం రాత్రి ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా, ఉప్పు కూడా కల్లుప్పు వేసాను నేను. ఇది వేసేసి బాగా కలుపుకోవాలి.
దీంట్లో మనకి గుడ్ బ్యాక్టీరియా ఉంది, పెరుగు ఇవన్నీ కూడా బాడీకి చాలా చలవ చేస్తుంది. సేమ్ టైం చాలా బలం కూడా. ఇది సమ్మర్లో ఎన్నిసార్లు అయినా రెండు మూడు గ్లాసులు అయినా సరే తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఈ జొన్న పిండితో చేసిన ఏ ఫుడ్ అయినా చాలా మంచిది. రొ జొన్న రొట్టె, జొన్న అంబలి, జొన్న ఇడ్లీ, జొన్న దోశలు ఏవైనా సరే. మీరు ఎప్పుడైనా తాగితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. తాగకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా మంచిది. Thank you for watching.